Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసిందంటే మండే. ఈరోజు మండే అయితే వెళ్ళినాం. మ్యాక్సిమం ఒక మేము లెవెన్ గంటల పదకొండు గంటలకైతే వెళ్ళినాము. బుకింగ్లు అయితే పడట్లేదు. ప్రస్తుతం నేను దుండిగల్ రింగ్ రోడ్ కాడ అయితే ఉన్నా. ఈరోజు కృష్ణాష్టమి ఉంది కదా, బుకింగ్లు పడతాయో లేవో. ఒక గంట అయితే అవుతుంది వచ్చి కూర్చొని అయితే, ఇప్పటిదాకైతే మనకు డ్రాప్ అయితే పడలేదు. అండ్ అలాగే ఈరోజు అర్నింగ్ ఎంతతో చూపిస్తాను, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. బుకింగ్ దొరికినాకైతే కలుద్దాం మనం. ఫైనల్లీ గాయస్ మనకు డ్రాప్ అంటే పడ్డది. గండి మైసమ్మ నుండి మన గాంధీ భవన్ అని అయితే పడ్డది డ్రాప్. ఈ డ్రాప్ మనకు పన్నెండు యాభై నిమిషాలకైతే పడ్డది. డ్రాప్ అయితే పికప్ వచ్చినాము.
Double seven five one.
ఎక్కడ డ్రాప్ ఇది?
ISKCON ISKCON ISKCON
సరే సరే, ఏక్ మినిట్
ISKCON.
ఇక్కడ ఉంది. ఓకే.
అన్న, గోల్నాక వస్తారా? Excuse me, Golnaka.
Finally guys ఈ డ్రాప్ అయితే మనం హ్యాబిట్స్లో ఉన్నాం. ఈ డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రష్ కూడా మస్తుంది.
నా బిర్లా మందిర్ వెళ్తా.
బిర్లా మందిలా బిర్లా మందిర్ పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. డ్రాప్ అయితే చాలాసేపు అయితే వెయిట్ చేసి తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పడతాయో చూద్దాం. वही तो है ना,
क्या है वो ये
seven zero five three O T P बताओ
नहीं, गाड़ी नंबर जीरो एट फाइव फोर है।
भाई। उसमें जीरो एट फाइव फोर बताता मेरा गाड़ी का नंबर, उसमें जीरो एट फाइव फोर ही है।
हैं?
हाँ
Six eight two seven देखो,
six eight
two seven.
बैठो।
ये बैग आपका है?
ఆమె మంచిగా ఓన్
इधर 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 इधर
बैठ गए।
ये ले लिए भाई।
ये राइट
हाँ ये ये रास्ता खराब है।
चाहते इधर से
लेफ्ट ले ले, राइट, ये राइट, इधर ही वो रास्ता खराब है।
रोक दो।
हाँ ये ये बिल्डिंग है ना।
आगे जाएंगे पीछे बैक करेंगे।
हाँ किधर नीचे
थ्री एटी
एक पंखा बस। इधर से नहीं उतर रही, उधर से, इधर से कहाँ उतरोगे? बंद है, इधर से उतरना। कितना हुआ था?
थ्री एटी भैया।
Three eighty.
हाँ
आराम से
आ रहा हूँ।
आ रहे हैं।
स्कैनर इसी पे करूँ क्या?
हाँ कैश है, कुछ भी कैश नहीं है।
कैश नहीं है,
इधर से गए तो मेन रोड आया था ना।
इधर से जाना पड़ेगा, पर रास्ता खराब है।
ठीक है
आप उधर से जैसे आए हो ना।
हाँ ठीक है। ఫైనల్లీ గాయ్స్ ఈ డ్రాప్ అయితే మనం హ్యాబిట్స్ నుంచి బొల్లారం అయితే వచ్చినా నేను, ఐడియా బొల్లారం, మన బాచుపల్లి బొల్లారం అయితే వచ్చినాను. డ్రాప్ ఏంటంటే మనకు తీసుకునేటప్పుడు ట్వంటీ నైన్ కిలోమీటర్ ఉండే, ఆ ఓటీపీ కొట్టినాక ఏమైందంటే మనకు థర్టీ టూ కిలోమీటర్ అయింది. దాని పైసలు అయితే యాడ్ చేయడు ఓలా వాడు, అదే రాపిడోలో ఊబర్లో అయితే యాడ్ అవుతుండే. అయినా డ్రాపులు పడట్లేకుండా తెచ్చినా నేను, ఏం చేద్దాం ఇక. ఇక్కడికి వెళ్ళి అయితే చూద్దాం, ఒక డ్రాప్లో పోతే ఒక డ్రాప్లో దొరుకుతాయి, అట్లా ఏం లేదు. ఏంటంటే మనకు లాంగ్ చేసినా ఇయ్యడు, అండ్ మళ్ళీ మనం షార్ట్ కట్ చేసినా తక్కువ చేయడు అనుకోండి, సేమ్ ఎంత చూపిస్తే అంతే ఇస్తాడు. అదే ప్రాబ్లం ఉంది వాళ్ళ. మునుపు ఇస్తుండే, ఈ మధ్యలో ఏ పెంచట్లేదు తగ్గియట్లేదు, ఎంత చూపిస్తే అంతే ఇస్తాడు. అది షార్ట్ కట్ పోయినా మన లాంగ్ పోయినా. చూద్దాం ఎక్కడికి వెళ్ళైతే మనకు డ్రాప్ ఎక్కడికి పడుతుందో.
పట్టుకో అభిజ్ఞ. ఇది పడుతుందా అండి కుర్చీ ఆటోలో? ఒకళ్ళే కూర్చో. పట్టుకుని కూర్చుంటా. నువ్వు రా దాదా తండ్రి.
నువ్వు మధ్యలో కూర్చో.
రైటా?
ఓకే అండి, పద. దిగండి అక్క.
క్లాస్ అయిపోయింది.
క్లాస్ అవ్వలేదమ్మా. మేడం బయట ఉన్నా ఉందా లేదా అడగండి.
ఇంకా ఎవరు రాలేదు.
అటు దిగు చెప్తా.
ఎలా?
ఇటేనా?
అక్కడికి వెళ్ళేది కాదు.
ఇటే దిగాలి. మేడం ఒక్క నిమిషం.
నాలుగింటికి ఇవాళ.
ఓ చూడలే చూడలేదు మేడం.
ఇంటికి వచ్చారా?
ఇక్కడ మళ్ళీ
కానివ్వండి, వీళ్ళు పాడతారు కాసేపు.
అందరూ
కానివ్వండి కానివ్వండి, పర్లేదు. నేనే అనుకున్నా వెళ్ళి సాహిత్య అంటే వెళ్ళారు అని అంటే సరేలే అని అనుకున్నాను.
ఓకే ఓకే ఫోర్ ఫిఫ్టీ
ఫోర్కి.
ఓకేనండి, మీరు అయితే కాల్
పాడతారులేండి.
ఇప్పుడు వెనక సందుకెళ్ళండి. ఇట్లా ఇట్లా వెళ్ళిపోయి వెళ్ళొచ్చు. ముందుకు వెళ్ళేసి లెఫ్ట్ తీసుకోండి. ఈ లెఫ్ట్
లెఫ్టా?
లెఫ్ట్. ఫస్ట్ రైట్ తీసుకుంటాం. మా వారు ఉన్నారు లేదా ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ చైర్ ఉంది. సంగీతం మేడం వాళ్ళు వాళ్ళు దింపేసి వద్దామంటే క్లాస్ అయిపోయింది. నాలుగు టు ఐదు అని చెప్పారు. సరే పోన్లే చెప్తాలేండి, మీరు వచ్చారంటున్నారని అన్నారు. ఇది కొంచెం లెఫ్ట్గా.
అక్కడ వన్ సైడ్ చేసింది. ఒక నిమిషం.
ఎంత bus?
One thirty five. Scanner ఇక్కడ. ఫైనల్లీ గైస్, ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మా బొల్ల ఇక్కడ మల్లంపేట నుండి ఇక్కడ మన మియాపూర్ అయితే వచ్చిన. డ్రాపులు కూడా చాలా తక్కువ ఉన్నాయి బాబు, మస్తు ఇదైపోతుంది, చిరాకు వస్తుంది డ్రాప్ల మీద ఈరోజు. చాలా డ్రాపులు తక్కువ ఉన్నాయి. ఓలాలో మంచిగా ఇస్తుండు అమౌంట్, కానీ రాపిడోలో చాలా తక్కువ ఇస్తుండు. పడుతుంది గంటకు ఒక డ్రాప్ పడుతుంది, కానీ పైసలు కూడా అట్లనే తక్కువ ఇస్తుండు. ఇగో చూడండి, ఫైవ్ కిలోమీటర్ డ్రాప్ ఉంది, ninety six fifteen rupees, two kilometer pickup ఉంది. చాలా అమౌంట్ తక్కువ వస్తుంది. ఓలాలో మంచిగా ఇస్తుంది కానీ డ్రాపులు తక్కువ పడుతున్నాయి. వెయిట్ చేసి వెయిట్ చేసి కొడితే ఏమో ఆయాసం వస్తుంది, మొత్తం నిద్ర వస్తుంది. చూద్దాం ఎట్లయితుందో, ఎంత చేస్తానో చూద్దాం. ఇప్పటిదాకా అయితే ఒక ఎనిమిది వందలు అట్లా చేసిన, ఐదు అవుతుంది టైం. ఏమవుతుందో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నా చేసుకోవాలి మ్యాక్సిమం. చూద్దాం. ఫైనల్లీ గాయస్ ఇక్కడికి వెళ్ళి మనకు మాదాపూర్ది డ్రాప్ అయితే పడ్డది. పికప్ అయితే వచ్చేసినాము. డ్రాప్ మాదాపూర్ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాము. మాదాపూర్ మాదాపూర్
నువ్వే లోపలికి వెళ్ళాము. వెళ్ళొస్తాం, బాయ్.
వెనక్కి పెట్టి బ్యాగ్ లేకపోతే
బ్యాగ్ కింద కింద పెట్టా.
ఓటీపీ
పాపని సెంటర్లోకి ఇచ్చి ఆ, మమ్మీకే ఇచ్చేస్తా.
ఆ, నాకే ఇచ్చారు ఓటీపీ.
ఓటీపీ చెప్పండి.
దాంట్లో చూడాలి మరి.
అందులో వెళ్ళ లేదు తల్లి, చిరాకు.
లేదు లేదు, వచ్చాం.
అందుకే అవి వేసుకోదు ఎప్పుడూను. ఉన్నాయి గాలి వేసేద్ది, వేసుకోదు. అందుకే ఆ చిరాకు ఇది అయినివ్వదు.
Two three nine four
అందుకే ఏటి కొనలేదు.
one minute.
డేటా
సరే అయితే బాయ్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఇక్కడ.
ఇదేం కాదు, వెనకదా?
ఇదేమ్మా నన్ను గంగాకి తెలుసు.
ఆహా, అర్థమైంది. ఇదేనా డాడీ? కన్ఫర్మా?
తెలుసులే కదమ్మా, అదేమ్మా ఇది
ఇదే ఇదే. ఎంతండి?
ఈ జోడికి
గూగుల్ రేటా అండి? ఇచ్చేయండి, అయిపోయింది.
ఇదే
అంటే లేచిపోయాను. సరే లేకమ్మా. ఎంత అయిందండి?
ఎత్తుకుంటుంది, ఒకసారి ఎత్తుకుంటుంది.
సిక్స్ సెవెన్ హౌస్కి మామయ్య హౌస్ కొంచెం అదే తాతయ్య పేరు. ఫోన్పే
ఎంత చూపించింది అమౌంట్? ఇక్కడ నెట్వర్కే రాదు ఇది.
అయ్యే రాదా? టూ హండ్రెడ్ అండ్
అక్కడ కాదు అది, ఇదే ఇది స్కానర్.
వెనక్కుందా? మీకు ఎంత చూపిస్తుంది?
ఒక్క నిమిషం ఆగండి,
Two not four two not four అండి.
వెయిటింగ్ టైం ఏమో ఒకటవా. ఇక్కడ నెట్వర్కే రాదు మాదాపూర్ వస్తే.
అవునా? నెట్వర్క్లో పంపుతుంది కదగా.
ఓకే ఫైనల్లీ గాయ్స్ ఈ డ్రాప్ అయితే వదిలేనా, నెక్స్ట్ డ్రాప్ లేపినా ఇదేందో ఇట్లానే తిరుగుతుంది మనకు రాపిడోలో నెట్వర్క్. వేరే డ్రాప్ లేపినా నేను యూసుఫ్ కూడా, ఇది ఎండ్ అయితే అది చూపిస్తుంది మనకి. ఎండే కావట్లేదు ఇది. ఇక్కడ మాదాపూర్ వస్తే నా ఫోన్ సతాయిస్తుంది అబ్బా, అర్థం కాదు. చూద్దాం డ్రాప్ అయితే, డ్రాప్ అయితే ఇది క్లోజ్ అయితే డ్రాప్ పికప్ చేసుకుంటా. యూసుఫ్ కూడా డ్రాప్ ఉంది, చూద్దాం. ఫైనల్లీ గైస్ ఇంటికి అయితే వచ్చేసినాం. ఈరోజు అర్నింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓలాలో చూపిస్తాను. ఓలాలో చూసుకోవచ్చు, మూడు డ్రాప్లు కొట్టిన, ఒకటి వన్ ఎయిటీ నైన్, ఒకటి వన్ థర్టీ ఫైవ్, ఒకటి త్రీ ఎయిటీ, మూడు డ్రాప్లు. ఇది ఒక ఏడు వందలు అనుకోండి, సిక్స్ హండ్రెడ్, ఇది త్రీ ఎయిటీ, ఏడు వందలు దీంట్లో. రాపిడోలో చూపిస్తాను. రాపిడోలో వచ్చేసి ఏడు డ్రాప్లు ఫోర్టీన్ నైంటీ, అంటే మన టోటల్లీ ట్వంటీ వన్ హండ్రెడ్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే ఒక సెవెన్ హండ్రెడ్ది గ్యాస్ అయితే పోపించిన, మనకు పోపించిన తర్వాత ఒక రెండు డ్రాప్లు కొట్టినా ఇంకా మస్తుంది గ్యాస్. మన ఎండింగ్ క్లోజింగ్ టైం ఏంటంటే ఇప్పుడు టైం చూసుకోవచ్చు, లెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. కానీ ఏంటంటే టెన్ థర్టీకే కంప్లీట్ అయింది నా లాస్ట్ డ్రాప్ ఇంటికి వచ్చే వరకు ఈ టైం అయింది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye. Next వీడియోలో కలుద్దాం.